మదర్ ఫౌండేషన్ చైర్మన్ గా, మరోవైపు congress పార్టీ జనరల్ సెక్రటరీగా తనదైన శైలిలో పోరాటం చేస్తూ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా కుట్టు మిషన్ ద్వారా ఉపాధిని కల్పిస్తూ వారు ఎంతో మందికి శిక్షణ ఇస్తున్నారు. స్వార్థం లేని ఒక మనిషిగా గొప్పదైనటువంటి సేవ చేస్తున్నారు ఈ రోజు సమాజంలో బొజ్జా సంధ్యారెడ్డి గారు. మరి వారు ఇస్తున్నటువంటి training లో భాగంగా ఎంతో మంది ఈ రోజు లక్షల మంది training తీసుకుంటున్నారు. గత 23 ఏళ్లలో ఆమె సాధించినటువంటి గొప్ప ఏది అంటే అందుకు నిదర్శనం వీరంతా అని చెప్పాలి. మరి వారితో మాట్లాడదాం, వారికి ఈ శిక్షణ ద్వారా ఎంత ఉపాధి కలుగుతుంది, మరి వీరు ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
పేరు అంజనాదేవి, ఊరి పేరు పోతిరెడ్డిపల్లి. ఇక్కడ ఏ సౌకర్యం లేకున్నా కానీ మదర్ ఫౌండేషన్ ద్వారా మాకు సంధ్య అక్క గారు మంచిగా కుట్టు మిషన్ నేర్పించారు. దానివల్ల ఎన్నో ప్రయోగాలు ఉన్నాయి. మేము మావి మేము కుట్టుకోగలుగుతున్నాం, ఎక్కడనో వెయ్యాల్సిన అవసరం లేదు, మావి మేము కుట్టుకోగలుగుతున్నాం. ఇప్పుడు మిషన్ల కోసమే ఇంత ఫైట్ చేస్తుంది కదా, కనీసం మిషన్లు ఇస్తే మావి మేము కుట్టుకుంటామని. అంత ముందుకు ఏం లేకుండే, అసలు ఏం సౌకర్యాలు ఏం లేవు, బయటికి వెళ్ళి వర్క్ చేసుకుంటేనే ఉండేది. ఇప్పుడు మావి మేము కుట్టుకుంటున్నాం, బయట వాళ్ళు కూడా కుట్టగలుగుతున్నాం.
మదర్ ఫౌండేషన్ అనేది సంధ్యక్క గారు నేర్పించారు. అక్కడ మేము చాలా మా పిల్లలకు కానీ మాకు కానీ బట్టలు కుట్టడం నేర్చుకున్నాము. మాకు కుట్టు మిషన్ రావాలని కోరుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా డ్రెస్సులు కుట్టడం కానీ, బ్లౌజులు కుట్టడం కానీ, పిల్లల ఫ్రాకులు కుట్టడం కానీ చాలా బాగా.
కోల శిరీష, మాది ఆత్మకూరు పల్లెపాడు. ఇక్కడ నేను training టీచర్గా నేను చేశాను. ఫస్ట్ ఇందులోనే నేర్చుకొని తర్వాత ఇందులోకే మళ్ళీ training గా వచ్చాను, టీచర్గా వచ్చాను. ఇప్పుడు స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. సంధ్యక్క మిషన్ల గురించి ఇంతగానం పోరాడుతుంది, దానికి కొంచెం ఫలితం అనేది రావాలని మా యొక్క ఒపీనియన్. 150 మెంబర్స్కి నేను training ఇచ్చాను. వాళ్ళందరూ మిషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. సర్టిఫికేట్స్ సంధ్యక్క సైన్యం మాత్రం సర్టిఫికేట్స్ ఇచ్చింది. దాని గురించి training పూర్తయింది, కానీ కుట్టడానికి మిషన్లు అయితే అక్క ఇవ్వలేదు కాబట్టి జర గవర్నమెంట్ నుండి, congress పార్టీ నుండి రావాల్సిందిగా కోరుచున్నాను.
సంధ్యక్క మాకు మిషన్ నేర్పించింది. మా బ్లౌజులు మేము కుట్టుకుంటున్నాము. గవర్నమెంట్ కుట్టు మిషన్లు ఇస్తే చాలా బాగుంటుంది. మా బ్లౌజులు మేము మంచిగా కుట్టుకోగలుగుతున్నాం.
కుట్టు మిషన్లు నేర్పించింది, సర్టిఫికేట్లు ఇచ్చింది. revanth అన్న ఒక కుట్టు మిషన్ ఇస్తే మా జీవితాన్ని మార్చేస్తుంది.
సంధ్యక్క కుట్టు మిషన్ నేర్పించింది. revanth అన్న ఒక్క కుట్టు మిషన్ వేస్తే మేము మా జీవితాన్ని మార్చేస్తుంది అన్న.
సంధ్యక్క ఫౌండేషన్ ద్వారా మాకు శిక్షణ ఇచ్చింది, సర్టిఫికెట్లు కూడా మాకు చేతికి అందించింది. మరి ఇక మాకు కావాల్సింది మిషన్. మిషన్ ఉంటే ఖచ్చితంగా మేము ఉపాధిని సంపాదించుకొని సేవ చేసుకోగలుగుతాము, మేము పోషించుకోగలుగుతాము అని చెప్పేసి వారు చెప్తున్నారు. సో revanth అన్న మాకు ఆ సర్కారు ద్వారా మాకు ఒక కుట్టు మిషన్ ఇవ్వండి చాలు, మాకు ఎలాంటి స్కీమ్లు అవసరం లేదు, మాకు ఉపాధిని కల్పించే దిశగా మీరు ప్రయత్నం చేస్తే అదే మాకు సంతోషం అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ కూడా బొజ్జ సంధ్యారెడ్డి గారు మొదలుపెట్టినటువంటి ఈ యజ్ఞం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా విస్తరిస్తుంది మెల్లిమెల్లిగా. సో ఇలాంటి కృషి ఎప్పటికీ కూడా ఆగకూడదని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. సో వారు కోరుకున్నట్టుగానే ఖచ్చితంగా revanth రెడ్డి సర్కారు ప్రజా సంక్షేమం దిశగా ముందుకెళ్తూ మంచి పనులు చేయాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుకుంటున్నారు. సో.